అందరికీ నమస్కారం అండి. నా పేరు రెడ్డి రమణ, నేను ఆసియా సంస్థ అధ్యక్షుడిని. మరి ఏదైతే ఒక వ్యక్తి ఆపదలో ఉంటే మనం సాటి మనిషికి ఆదుకోవడం మన బాధ్యత అని ఒక అనేక మనం 20 సంవత్సరాల నుంచి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మరి ఈ చీపురుపల్లి పిల్లపేటకు సంబంధించి పిల్ల వరలక్ష్మి అనే ఆమెకు ఒక కొద్ది రోజుల నుంచి అనారోగ్యం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మరి ఆ విషయాన్ని మన అమెరికాలో ఉన్నటువంటి తాడివాక బిందు వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి సహృదయ ఫౌండేషన్ ఆమెకు తెలియజేస్తే ఆమె ఈ పరిస్థితిని చూసుకొని ఒక 10,000 రూపాయలు అనేది ఆర్థిక సాయం అందించారు. ఈ విధంగా మేము మా సంస్థ తరఫున ఆమెకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఏదైతే సమాజంలో ఉన్నటువంటి ఎవరైనా సరే ఆపదలో ఉంటే ఆదుకోవడం మానవత్వం అనేది, ఒక సాటి మనిషిగా మానవతగా మనం ఆదుకోవాలి. సాధ్యమైతే మనం చేయూతనివ్వాలి తప్ప వాళ్ళని ఎటువంటి ఇది అనేది మనం చేయకూడదు. ఈ విధంగా మన కార్యక్రమాన్ని కూడా మనం చేస్తూ ఉన్నాం. మరి ఆమెకు ఆల్రెడీ చెక్ అనేది మీ అకౌంట్లో పడిపోయింది కదమ్మా, అది మీకు మీ పడిపోయింది కాబట్టి ఇది ఫోటో తీస్తాను.
సహృదయ ఫౌండేషన్ వారికి నా నమస్కారాలు. నేను సంవత్సరం నుంచి ప్రాబ్లంతో బాధపడుతున్నందుకు, నన్ను ఆదుకున్నందుకు నా నుంచి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కష్టంలో కూడా మీరు నన్ను ఆదుకున్నారు. అయినా సరే ఈ కష్టంలో కూడా మీరు నన్ను ఆదుకున్నందుకు మీకు చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. హాస్పిటల్కి బిల్లుకి అయింది కాక ఇంటికి కూడా మీరు మమ్మల్ని ఆదుకున్నందుకు చాలా చాలా మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
గట్టి చెప్పు.
హాస్పిటల్ కూడా కాకుండా ఇంట్లో మా తినడానికి కూడా ఇబ్బందిగా ఉన్న టైంలో మీరు మమ్మల్ని ఆదుకున్నందుకు నా నుంచి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కుటుంబ తరపు నుంచి మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.